రైతన్నలను రైతన్నలను వ్యవసాయాన్ని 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 అన్నదాతలను.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ అధిష్టానం పిలుపు మేరకు మనం వచ్చిందో తొమ్మిదో తేదీని తొమ్మిదో తేదీ అన్నదాత పోరుబాట కార్యక్రమం వచ్చిందను. మన రాయచోటిలో మన అందరూ మన డివిజన్లో ఉండే రైతులు, మన మదనపల్లి కాన్స్టిట్యున్సీ రైతులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు ప్రతి ఒక్కరూ ఆడ పాల్గొని మన డివిజన్ లెవెల్లో కానీ మన వచ్చిందో మన జిల్లా లెవెల్లో కానీ ప్రతి ఒక్కరూ పోయి కలెక్టర్కు ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు రైతుల పక్షాన నిలబడే పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందరికీ తెలుసు ఈరోజు రైతులు ఎంత ఇది ఇది చేస్తున్నారు, సంక్షోభంలో ఉన్నారు. నిజంగా వాళ్ళ పరిస్థితులు ఆందోళనకరంగా ఉంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఎటువంటి ఇది లేకుండా అసలు రైతులు మన దీంట్లో ఉన్నారా లేరా అన్నట్టు కూడా వాళ్ళకి అసలు లెక్క లేకుండా ఏమి కూడా వాళ్ళ మంచి స్థితిగతులు బాగున్నాయా లేదా, వాళ్ళ పరిస్థితులు ఏమి, వాళ్ళకి ఏమి లాస్ వస్తుంది, వాళ్ళ పంటలకు ఏదైనా మనం ఆదుకుందాము, వాళ్ళకి ఏదైనా మేలు చేద్దాము అనేది ఎటువంటి ఇది లేకుండా వాళ్ళ ధోరణిలో వాళ్ళు మత్తుగా హాయిగా వాళ్ళ దీంట్లో వాళ్ళు హ్యాపీగా గడుపుతూ ఉన్నారు. కానీ రైతుల గురించి వీళ్ళు ఈరోజు రైతు ఉంటేనే మన దేశం బాగుంటుంది ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా వీళ్ళ గురించి ఎవరు కూడా పట్టించుకునే నాదుడే లేదు, పట్టించుకునే నాదుడే లేకుండా పోతుంది. ఈరోజు మదనపల్లి సరౌండింగ్స్లో అయితే ఇప్పుడు టమాటా రేట్లు కొంచెం మళ్ళీ మధ్యలో పుంజుకున్నాయి, ఇప్పుడు మళ్ళా మళ్ళా తగ్గిపోయినాయి. వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే ఆ రైతులు చాలామంది టమాటాలు అట్లే చేనులలో కానీ మడుల్లో కానీ అట్లే వదిలేసే పరిస్థితి వస్తూ ఉంది రైతులు. వాళ్ళ గురించి ఎటువంటి నష్టపరిహారం కానీ వాళ్ళకి ఏమి బాధలు ఉన్నాయని కానీ ఏమీ లేదు. ఆ రోజు ముందే మేము చెప్పాం, మన వీణ లోకేష్ గారు మదనపల్లికి వచ్చినప్పుడు మేము ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ వేస్తాము, మేము వచ్చేదను వాళ్ళకు పరిశ్రమలు మ్యాంగో ఇది టమాటాకు సెట్ అయ్యే పరిశ్రమలు కూడా ఇక్కడ వేసి ఇక్కడ ఉండే రైతులు మేము ఆదుకుంటామని చెప్పి మాట ఇచ్చినారు. దగ్గర దగ్గర ఒకటిన్నర సంవత్సరం అవుతా ఉంది. ఇందు గురించి అతీగతి ఏమీ లేదు. ఎవరి పాటికి వాళ్ళు హ్యాపీగా వాళ్ళ దీంట్లో వాళ్ళు ఉండిపోతా ఉన్నారు. కాబట్టి మేము ఈరోజు మేము అధికారంలో లేకపోయినా అన్నదాతకు తోడుగా, రైతుకు తోడుగా నిలబడే పార్టీ ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ పార్టీనే. అందువల్ల మా మా జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు న్యాయం చేయాలా, న్యాయాల పక్క నిలబడాలనే ఉద్దేశంతో ఈరోజు వచ్చిందను అన్ని జిల్లా దీంట్లో డివిజన్ హెడ్ క్వార్టర్స్లో కానీ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కానీ పోయి మెమరాండం వల్ల ఇచ్చేదాని ముఖ్య ఉద్దేశం అంటే అట్లీస్ట్ నిద్ర నిద్రావస్థలో ఉన్న ఈ గవర్నమెంట్ నిద్రావస్థలో ఉన్న ఈ గవర్నమెంట్ తిరిగి మేలుకుంటుంది, ఏదో ఒకటి అట్లీస్ట్ కొద్దో గొప్ప పేదలకు చేస్తున్న ఉద్దేశంతో ఈ పని చేయబోతున్నాం. కాబట్టి మేమందరూ మదనపల్లి కాన్స్టిట్యూన్సీలో ఉండే ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ రైతులు కానీ ఈ ఈ దీనికి పోరుబాటకు సంఘీభావం ప్రకటించి ప్రతి ఒక్కరూ రాయచోటికి వచ్చేసిందను పది గంటలకు సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడ వచ్చేసి ఒక మెమరాండం కలెక్టర్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పాల్గొ పాల్గొనవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.